Hello friends, welcome to Tech Pe. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో గూగుల్ పే, ఫోన్ పే అట్లా యూపీఐ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి చూడండి. దాంట్లో ఒక మంచి కొత్త ఒక ఆప్షన్ అయితే రాబోతుంది అనమాట, అదిరిపోయే ఆప్షను. సో పెద్దలకి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది, అందరికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఆ ఆప్షన్ ఏంటన్నది మనం ఈ వీడియోలో చూడబోతాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరువవుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మీకు కొత్తగా హైప్ అన్న ఆప్షన్ ఒకటి రావడం జరిగిందనమాట. సో కామెంట్స్ కింద మీరు ఇట్లా స్క్రోల్ చేస్తే కనుక హైప్ అన్న ఆప్షన్ కనిపిస్తుంది. మీ దగ్గర హైప్ పాయింట్స్ ఉంటే కనుక హైప్ చేస్తే ఇంకా బాగా హ్యాపీగా ఫీల్ అవుతాను. మ్యాటర్లోకి వస్తే కనుక నవంబర్ ఒకటో తారీఖు నుండి యూపీఐ ప్లాట్ఫామ్స్లో ఒక మంచి పెద్ద ఆప్షన్ అయితే తీసుకుని రాబోతున్నారు. ఈ ఆప్షన్ పర్టికులర్గా నాకు చాలా చాలా బాగా ఇష్టము. ఆప్షన్ ఏంటో చూద్దాం. అసలు మామూలుగా ఏంటంటే ఫోన్పే మనం ఏమైనా ఓపెన్ చేసుకోవాలనుకోండి, ఏం చేస్తాం, మనం పిన్ నెంబర్ ఏమైనా ఉంటే పిన్ నెంబర్ ఎంటర్ చేస్తాం. లేకపోతే చాలామంది ఏం చేస్తారంటే పిన్తో మనం ఫింగర్ సెన్సార్తో మనం ఫోన్పేని అన్లాక్ చేసుకోవచ్చు అనమాట. ఏమైనా పేమెంట్ చేసామనుకోండి, నాలుగు అంకెలు, ఐదు అంకెలు, ఆరు అంకెలు, ఎనిమిది అంకెలు, వాళ్ళ ఫోన్కి తగ్గట్టు పాస్వర్డ్ మనం పెట్టుకుని ఉంటాం. నాలుగు అంకెలు అట్లా, ఎనిమిది అంకెలు అట్లా పాస్వర్డ్ పెట్టుకుని ఉంటాం కదా. ఆ పాస్వర్డ్ ఎంటర్ చేస్తే కనుక మన పేమెంట్ అనేది సక్సెస్ అవడం జరుగుతుంది అనమాట. అది రూపాయి కానీ, అర్ధ రూపాయి కానీ, పావాలా కానీ, ఎంతకైనా వెయ్యి కానీ, పదివేలు ఎంతైనా సరే మనం పేమెంట్ అనేది మనం సక్సెస్ అవ్వాలంటే పిన్ కోడ్ నెంబర్ని మనం మన పాస్వర్డ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో అప్పుడే మన పేమెంట్ అనేది సక్సెస్ అవుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో ఏమవుతుందంటే అక్కడ కొంచెం టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే పొరపాటున వేరే పిన్ ఎంటర్ చేసేటం అట్లా చేస్తూ ఉంటాం. టెక్నికల్గా చాలా ఇబ్బందులు ఉంటుంటాయి. ఆ దాని గురించి ఒక ఆప్షన్ అయితే తీసుకుని రావడం జరిగింది. ఆ ఆప్షన్ ఏంటంటే మనకి వ్యాలెట్ అనమాట. ఒక వెయ్యి రూపాయలు సెట్ చేసి ఆ వెయ్యి రూపాయలు మనం పిన్ లేకుండా చేసుకోవచ్చు. ఇదొక అప్డేట్ ఆల్రెడీ మనకు తెలిసింది. అలా కాకుండా ఇప్పుడు మనం పేమెంట్ చేసిన తర్వాత మనం పిన్ కోడ్ ఎంటర్ చేయకుండా, ఫింగర్ ప్రింట్ సెన్సార్ పెట్టకుండా పేమెంట్ అనేది మన ఫేస్ని స్కాన్ చేసి, ఈ ఆప్షన్ చాలామందికి తెలుసు. ఇప్పటికే చాలా ఫోన్స్లో ఫేస్ స్కానర్ ఉందన్నమాట. సో మన ఫోన్, ఉదాహరణకి నా ఫోన్ ఉందనుకోండి, దీనికి దీనికి ఏం చేస్తాను, ఆప్షన్స్ ఏంటంటే పిన్ పెట్టుకుంటాను, లేకపోతే ఫింగర్ ప్రింట్ సెన్సార్ ఉంటుంది, లేకపోతే ఇంకేముంది ప్యాటర్న్ ఉంటుంది. అట్లా ఏంటంటే రకరకాలుగా ఉన్న దాంట్లో అందులో ఒకటి ఫేస్ స్కానర్ అనమాట. సో చాలా ఫోన్స్కి ఫేస్ స్కానర్ అంటే ఇట్లా మనం ఫోన్ పట్టుకోగానే ఫేస్ స్కాన్ అయిపోయి అన్లాక్ అయిపోతుంది అనమాట. అట్లాగే ఏంటంటే ఇప్పుడు యూపీఐ ప్లాట్ఫామ్స్ కూడా ఫేస్ స్కానర్ని అయితే తీసుకొని రావడం జరుగుతుంది అనమాట. జస్ట్ మనం పేమెంట్ ఎంటర్ చేసేసి జస్ట్ ఇట్లా మనం ఫేస్ని ఇట్లా చూపిస్తే స్కాన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత పేమెంట్ అనేది సక్సెస్ అయిపోతుంది అనమాట. సో ఇది చాలా చాలా బాగుంటుంది. దీనివల్ల ఏంటంటే చాలామంది పెద్దోళ్ళు అంటే ఫోన్పేని వాడుతున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు పిన్ కోడ్ని ఇట్లా చిన్న కీప్యాడ్లో ఆ పిన్ కోడ్ని ఎత్తుక్కోవాలి, నెంబర్ని ఎంటర్ చేయాలి, పాస్వర్డ్ని ఎంటర్ చేయాలంటే చాలా చాలా కష్టం అవుతుంది. అందుకనే పెద్దోళ్ళు ఏదైతే ఉంటారో వయోవృద్ధులు వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు జస్ట్ పేమెంట్ చేసిన తర్వాత వాళ్ళ పేమెంట్ని సక్సెస్ చేయడానికి జస్ట్ వాళ్ళు అట్లా ఫోన్ ఇంకా చూస్తే చాలు, పేమెంట్ అనేది సక్సెస్ అయిపోతుంది. అది భలే బాగుంటుంది కదా. సో అంతేకాకుండా చాలామంది ఏంటంటే పేమెంట్ ఎంటర్ చేసిన తర్వాత పిన్ కోడ్ ఎంటర్ చేయడానికి చాలామంది జనాలు ఉంటారు, అక్కడ ఎవరు చూస్తారా అని చెప్పి భయపడుతూ ఉంటారు. సో అటువంటిప్పుడు కూడా ఈ ఫేస్ స్కానర్ జస్ట్ మనం అమౌంట్ ఎంటర్ చేసేసి జస్ట్ ఇట్లా అంటే కనుక ప్రతి ఒక్కరి దగ్గర నలుగురు దగ్గర మనం పిన్ కోడ్ ఎంటర్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది అనమాట. సో అటువంటి సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఫోన్ పే, గూగుల్ పే, పేటిఎం ఇట్లాంటివి ఏంటంటే ఫేస్ స్కానర్ అయితే తీసుకుని రావడం జరుగుతుంది అనమాట. జస్ట్ మనం పేమెంట్ ఎంటర్ చేసి ఎక్కడన్నా మర్చెంట్ల దగ్గర కానీ ఏదన్నా పర్చేస్ చేసినప్పుడు మనం జస్ట్ అట్లా ఫేస్ స్కాన్ చేస్తే కనుక పేమెంట్ అనేది సక్సెస్ అయిపోతుంది అనమాట. ఇదైతే నాకు చాలా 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 బాగా నచ్చింది. ఎంత తొందరగా వస్తే దీన్ని అంత తొందరగా నేనైతే యాక్టివేట్ చేసుకున్నాను. వయో వయోవృద్ధులకు కానీ మనకు కానీ పది మందిలో నుంచి మనం డబ్బులు పేమెంట్ చేసిన తర్వాత పిన్ కోడ్ ఎంటర్ చేయాలంటే వెనకాల ఒకరు ఉంటారు, పక్కన ఒకరు ఉంటారు, చాలామంది ఉంటారు. మనం కొంచెం ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతుంటాం. మన పాస్వర్డ్ అందరు చూస్తారనుకుంటాం, అందరిలో మనం గొప్పగా పాస్వర్డ్ ఎంటర్ చేసేసినా సరే మళ్ళీ ఇంటికి వెళ్ళి వెంటనే మార్చుకుంటుంటాం. సో అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా చక్కగా ఫేస్ స్కాన్ చేసేసి మనం అమౌంట్ని అప్రూవ్ చేసేయచ్చు అనమాట. సో ఇదైతే చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. ప్రతి దాంట్లో లాభం నష్టం అన్నీ ఉంటాయి. దీంట్లో ప్రస్తుతానికైతే నేను లాభాలు చాలా చూస్తున్నాను, నష్టాలు అనేవి తర్వాత చూద్దాం, తర్వాత మాట్లాడుకుందాం. సో ఈ కొత్తగా వస్తున్న అప్డేట్ మీకు ఏ విధంగా ఉందో మీరు కామెంట్ బాక్స్లో రాసి తెలియచేయండి, లైక్ చేయండి. లైక్ చేసి ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ ఎవరైతే పెద్దోళ్ళు ఉంటారో, ఎవరైతే ఇటువంటి అప్డేట్స్ ఇష్టపడుతుంటారో అటువంటి వారికి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.